అనేక వార్తా విశేషాలు, అద్భుతమైనటువంటి సజీవ సాక్ష్యాలు ఇంకా మీకోసం ఎన్నెన్నో మన ఈ ఛానల్లో ప్రసారం అవుతున్నాయి.
వెళ్ళిపోయి నెత్తి మీద గుడ్డ వేసుకుని పాట పాడతారు. ఏం పాట పాడతారు తెలుసా పాట?
చిన్న గర్ల్.
పాపులము మేము. ఇది ఓల్డ్ సాంగ్.
ఆ!
కొత్త సాంగ్ తెలుసా? ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు. ఎడిట్ చేయకండి నాన్న ప్లీజ్, ఉన్నది ఉన్నట్టు వేసేయండి నాన్న. ఏసే నా మొగుడు అని చెప్పిందా? చెప్పిన ఈవిడ ఆ తర్వాత ఎర్రగడ్డకి వెళ్ళిందో ఏమో తెలీదు, పాట మార్చింది. బిడ్డ బిడ్డ బిడ్డ, ఏ మొగుడు అన్నదో మళ్ళీ బిడ్డ, ఇంకొకరు ఆ డాడీ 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 ఆ డాడీ డాడీ. ఏసుకే డాడీ ఎవరో తెలియక రెండు వేల సంవత్సరాల నుంచి సత్తున్నాడు. ఏసీడికి డాడీ. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉందే, ఆ ఫ్రెండ్ కూడా మొన్నటిదా గుడికి వెళ్ళిందే.
హ్మ్.
నీకు అర్థమైందా? వాళ్ళకి బ్రెయిన్ పని చేయక ఏది చదవక అందులోకి వెళ్ళిపోయి నెత్తి మీద గుడ్డ వేసుకుని పాట పాడతారు. ఏం
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? O ye sons of men, how long will you turn my glory into shame? How long will you love vanity and seek after blessing? ఈ మాటలు సృష్టికర్తైన దేవుడు, ఆకాశమందు ఆసీనుడై సింహాసనాసీనుడై కూర్చున్న దేవుడు మనుష్యులతో మాట్లాడుతున్నాడండి. కొన్నిసార్లు జ్ఞానము లేకుండా, ఆలోచన లేకుండా దేవుణ్ణి మనం అగౌరవపరుస్తున్నాం. అయ్యో, ఎంత విచారం అండి. తల్లి గర్భములో నిన్ను రూపించిన సృష్టికర్తను నిందిస్తున్నావు, హేళన చేస్తున్నావు, అవమానిస్తున్నావు, బూతులు తిడుతున్నావు. సోదరా, నీకు మనస్సాక్షి లేదా? దేవుని భయం లేదా? చాలామంది ఈ లోకం శాశ్వతమని తలంచి లోకాన్ని ప్రేమిస్తూ, లోకంలో ఉన్న వాటి కోసం ప్రయాసపడుతూ, సంపాదించుకునే మార్గంలో పరుగులెత్తుతూ, ఉరుకులు పరుగుల జీవితంతో తమ జీవితాన్ని చాలించేసుకుంటున్నారండి. తామంతట తామే దేవునికి అవకాశం ఇవ్వకుండా ఆయనను ఎరుగున వారై మరణించి నిత్య నరకంలోకి వెళ్ళిపోతున్నారు.
కనుక ఈ ఉదయకాలం వేళ ఆయన గౌరవాన్ని మరింత రెట్టింపు చేద్దాం. ఆయన్ను ప్రేమిద్దాం, సృష్టికర్తను ఆరాధిద్దాం. సృష్టికర్త మనను చూచి విచారించకుండా సంతోషించేలాగున మనందరి ప్రవర్తనను మనం చక్కదిద్దుకుందాం. దేవుడు తన మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్ అని చెప్పారు కదండి. మంచి పద్ధతి. క్రైస్తవ సమాజం ఆమేన్ అనే మాట విన్న వెంటనే మీ మనస్సులోనైనా ఆమేన్ అని చెప్పండి. నేను కొన్ని సందర్భాల్లో చెప్తూ వస్తున్నానండి, ఆ ఇంటికి ఈ ఇల్లు ఎంత దూరమో ఈ ఇంటికి ఆ ఇల్లు అంతే దూరం అన్న సామెత లోకో లోకోక్తి లోకంలో ఉండింది. కనుక ఒకవేళ క్రైస్తవ సమాజం ఎవరినైనా విమర్శించిందనుకోండి, అవతలి సమాజం వారు కూడా క్రైస్తవులను విమర్శ చేస్తారు. లేదా అవతల సమాజం ఎవరైనా సరే క్రైస్తవ్యాన్ని అవమానిస్తున్నారనుకోండి, కొంత మట్టుకైనా క్రైస్తవ సమాజంలో ఉన్న వారు వారిని విమర్శ చేస్తారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలండి? ఇరువైపులా తప్పు కనబడుతుంది గనక వీలైనంత వరకు సైలెంట్గా ఉండటం న్యాయబద్ధం. సరే, క్రైస్తవ సమాజం బోధన ఏంటంటే, ఆవలి వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని నిందించి, హింసించి, అవమానపరిచిన, లేక పరిశుద్ధ గ్రంథాన్ని Bible ని అవమానించిన, పరిశుద్ధుడైన సర్వ సృష్టికి ఆధారభూతుడైన దేవదేవుడైన Jesus Kreesthu వారిని అవమానించిన మనమే ఓర్చుకొని, తాళుకొని, తట్టుకొని క్షమించాలి అన్న బోధన ప్రతి చర్చిలో కూడా కొనసాగుతూ వస్తూ ఉంది. దీన్ని బట్టి యేసు ప్రభు వారిని ఫాలో అయ్యేటువంటి ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం ఓర్చుకుంటారు, తాళుకుంటారు, Bible ని ఫాలో చేస్తూ వారి భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ వస్తున్నారండి. అది తప్పు కాదు, మనం ఇలాగే చేయాలి. సరే, కొన్ని సందర్భాల్లో మరీ కడుపు మండించి కొట్టేసి, ఉమ్మూసి, పేడ నీళ్ళు కొట్టి Bible మరి మేరీమాత ప్రా ప్రాసిస్ట్యూట్ అని, Bible గ్రంథం అపవిత్రమైందని, యేసు ప్రభు మంచివాడు కాదని రకరకాలుగా కారు కూతలు కూస్తూ నోటితో చెప్పలేని విధంగా బూతులు తిడుతూ వల్ల చేసినప్పుడు కాస్త కడుపు మండుతుందండి. కాబట్టి మనం తిరిగి కొట్టకపోయినా మరి చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నాయి కనుక వారి దృష్టికి తీసుకెళ్ళి అయ్యా మాకు ఇలా అన్యాయం జరుగుతుంది అని చెప్పడం కూడా తప్పు కాదు. అయితే మనం తిరిగి కొట్టడమో, మనం తిరిగి భయంకరంగా బూతులు తిట్టడమో ఇది మాత్రం తప్పండి. ఇలా క్రైస్తవ సమాజం ఎవరూ చెయ్యొద్దు. న్యాయబద్ధంగా వారిని కూడా విమర్శ చేయండి. ఒకవేళ మా వారు మన గ్రంథాలు ప్రశ్నిస్తున్నారు కనుక వారి గ్రంథాలను కూడా ప్రశ్నించండి, తప్పు కాదు. విమర్శ, సద్విమర్శ మాత్రమే చేయడం నేర్చుకోవాలి. సరే, ఇక్కడ ఒక అంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. నేను ముందుగా మీకు ఏం చెప్తున్నానంటే, ఈ సంఘటన జరిగినటువంటిది అంటే ఒక పాస్టర్ గారిపై పోలీసులకు మతోన్మాదులు కొన్ని వందల మంది వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఇది వాస్తవమే, ఇది నా దృష్టికి వచ్చింది. ఈ విషయంలో నేను ప్రార్థన చేస్తూ ఆ వ్యక్తికి సలహాలు ఇస్తూ ఈ దీన్ని దీని విషయమై కొనసాగుతూ వస్తున్నామండి. దీని విషయంలో న్యాయం జరగాలి అని నేను ఆశిస్తూ వస్తున్నాను. అయితే ఈ విషయంలో పాస్టర్ గారి పేరు కానీ పాస్టర్ గారి ఊరు కానీ నేను ప్రస్తావించదలుచుకోలేదండి. జరుగుతున్న విషయము న్యాయబద్ధంగా జరగాలని, దేవుడు పాస్టర్ గారి విషయంలో కలుగు చేసుకుని సహాయం చేయాలని, ఆహా ఇలా కూడా జరుగుతుందా అన్న సంగతులు మీకు తెలియాలని ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎక్కడ జరిగిందో, పాస్టర్ గారు ఎవరో, అవతాలేంటో, ఆ డేట్ ఏంటో, ఊరేంటో, పేర్లేంటో ప్రస్తావన లేకుండా విషయాన్ని మీకు చెప్తాను. మీరు కూడా ప్రార్థన చేయండి. సరే, మన ఆంధ్రప్రదేశ్లోనేనండి. మరి నేను నేనుంటున్నటువంటి ప్రక్క జిల్లాలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. జరిగింది ఏంటబ్బా అని మనం ఆలోచన చేస్తే, ఈ పాస్టర్ గారు మరి యవనస్తుడండి. వారి తండ్రి గారు చనిపోయారు. వారి తండ్రి గారు కూడా పాస్టర్ గారే. మంచి సేవకులు, మంచి పరిచర్యను చేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగుగాక. అయితే ఈయన వాట్సాప్లో అనుకుంటానండి, లేక ఫేస్బుక్లో కానీ టోటల్గా సోషల్ మీడియాలో ఒక పోస్టును పెట్టాడండి. ఆ పోస్ట్ ఏంటి అన్నది మీకు చూపిస్తాను, చూడండి.
ఇది ఆయన పెట్టినటువంటి ఒక పోస్ట్ అండి. ఇక్కడ హిందూ దేవతలకు సంబంధించి ఒక ఫోటో పెట్టడం జరిగింది. బహుశా ఇది విగ్రహం అయి ఉండొచ్చండి, ఒరిజినల్ ఫోటోలాగా అనిపించట్లేదు. I mean విగ్రహంకు సంబంధించినటువంటి పిక్చర్ అండి ఇది. అయితే దాని కింద ఏం రాశాడంటే, చూడటానికే భయాన్ని కలిగించే అర్థం లేని ఈ రూపం నిన్ను ఎట్లా రక్షిస్తుంది ఓ మానవ, ఎందుకు ఈ అజ్ఞానం, సత్యం తెలుసుకో అని పోస్ట్ పెట్టాడండి. సరే, ఒక పావు గంట, అరగంట, మహా అయితే ఒక గంటలో ఇతనికి రివర్స్ కామెంట్లు వచ్చినాయండి. సరే, ఎందుకు వచ్చిన గొడవలే అని మళ్ళా పాస్టర్ గారు దాన్ని డిలీట్ చేశాడు. డిలీట్ చేసి, సరే నేను ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నట్లయితే ఈ మాటలకు క్షమించండి అని కూడా మరొక పోస్ట్ కూడా ఆయన పెట్టాడు. సరే, అప్పుడు ఇంగిత జ్ఞానం కలిగిన వారు ఇక్కడ ఏం ఆలోచన చేస్తారండి? సరే పోని వెనక్కి తీసుకున్నాడు, సారీ చెప్పాడులే అని వదిలేస్తాం. కానీ కొందరు మతోన్మాదులు దాన్ని స్క్రీన్ షాట్లు అప్పటికప్పుడు తీసేసి వాంటెడ్గా వాటిని సేవ్ చేసి ఏమండి తీసుకుని వెళ్ళి వారి పరిధిలో ఉన్నటువంటి సిఐ గారికి కంప్లైంట్ చేశారు. ఏమనండి, ఇదిగో చూడండి మా యొక్క దేవతను ఇష్టం వచ్చినట్లుగా తిడుతున్నారు వీళ్ళు అంటూ చూపించారండి. సరే, వెంటనే అది ఎస్ఐ గారికి ఆ కేసు అప్పగించబడింది. ఎస్ఐ గారు పాస్టర్ గారికి ఫోన్ చేయటం జరిగింది. పాస్టర్ గారు ఎక్కడ వేరే దూర ప్రాంతంలో ఉన్నాడు. ఇది ఇక్కడ నడుస్తూ ఉందండి. ఇరవై ఇరవై ఆరవ తేదీన ఒకసారి మీరు స్టేషన్కి రండి, దీని మీద మాట్లాడాలి అని చెప్పారంట. పాస్టర్ గారు నన్ను సంప్రదించడం జరిగింది. సరే, మన క్రిస్టియన్ ఆర్గనైజేషన్ నుండి సిఐ గారితో నేను మాట్లాడటం కూడా జరిగింది. సరే, టోటల్గా సారాంశం ఏంటంటే, సార్ ఇక్కడ సమాధానంగా ఎవరికి అభ్యంతరం లేకుండా గొడవ అనేటువంటిది ఉద్రిక్తత దారులకు దారి తీయకుండా మీ పర్యవేక్షణలో దాన్ని సమసిపోయేటట్లుగా చేయండి అని నేను చెప్పడం జరిగింది. సిఐ గారు కూడా మంచిగా స్పందించి, అలాగే సార్ తప్పకుండా అలాగే సామరస్యపూర్వకంగా దీన్ని పరిష్కారం చేద్దాం అన్నట్లుగా వారు కూడా మాట్లాడటం జరిగిందండి. సరే, ఇక్కడ ముందు మనం దీని మీద చిన్న పోస్ట్ మాత్రం చేద్దాం. ఎట్లాగండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా అభిప్రాయం అయితే దయచేసి ఎవరు కూడా హిందూ దేవీ దేవతలను దూషించొద్దు. నేను నా ఆల్మోస్ట్ సందర్భం వచ్చిన ప్రతి వీడియోలో చెప్తాను, మనము దూషణ చేయకూడదు.
హిందువులు మన సోదరులు, మన బంధువులు. Musilms అయినా, జైనులైనా, బుద్ధులైనా, ఇంకొకరైనా ఇంకొకరైనా భారతదేశంలో జీవిస్తున్న వారంతా మన సోదరులు. Not only that, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి మన సోదరుడే. మన ప్రభువే మనందరినీ సృష్టించాడు. మన తండ్రి ఆయన, మనం ఆయన పిల్లలం. ఏదో దేశభక్తి పెరగాలి, దేశాన్ని ప్రేమించాలి కాదండి. <clears throat> నేనేమంటాను తెలుసా? లోకభక్తి పెరగాలి, లోకాన్నంతటినీ ప్రేమించాలి, అన్ని దేశ ప్రజలను అందరినీ మనం ప్రేమించాలి. ఒక్క భారతదేశాన్ని ప్రేమిద్దాం, మిగిలిన దేశాలను ద్వేషిద్దాం, అది తప్పండి. మన పుట్టి పెరిగిన దేశాన్ని అమితంగా ప్రేమించాలి. అట్లాగే మన పొరుగునున్నటువంటి ప్రతి దేశాన్ని మంచి మనసుతో ప్రేమించాలి. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, అంతేగాని ఒక్క దేశాన్ని ఆయన ప్రేమించను అని Bible లో లేదు. సరే, ఇంతకీ ఇతను ఏమి దూషణ మాట్లాడాడండి? నాకైతే అర్థం కాలేదండి. ఈ పాస్టర్ గారు అక్కడ ఏమైనా దూషణకరమైన మాటలు వాడాడా? లేదండి. బూతులు తిట్టాడా? లేదండి. హేళన చేశాడా? లేదండి. కానీ వారికి ఏదో కొంచెం బాధ కలిగింది. ఏమండి, వెంటనే పోలీసులను ఆశ్రయించారు. నేను వాళ్ళని ఏం ప్రశ్నిస్తున్నానంటే, బాబు, సోషల్ మీడియాలో గబ్బు గబ్బుగా నోటి వినటానికి అసలు చెవులు మూసుకుంటారు. ఒక సాధారణ హిందువు కూడా ఏమండి, ఏ స్త్రీ వినలేని రీతిగా, మంచివారు ఏ మనిషి వినలేని రీతిగా, నీచముగా నోటితో చెప్పలేని రీతిగా యేసు ప్రభును మాట్లాడుతున్న వీడియోలు ఇప్పుడు హిందువులు ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్న వీడియోలు బొచ్చెడున్నాయి. మరి మీరు చెప్పొచ్చు కదండి ఈ కేసులు పెట్టేవాళ్ళు, అదే తప్పు, మనం చే మనం చేయకూడదు, వాళ్ళు చేయకూడదు అని చెప్పొచ్చుగా. ఆహా, చెప్పరు. వాళ్ళైతే అనొచ్చు, ఎందుకంటే వాళ్ళు మెజారిటీ కదండి. క్రైస్తవులు అంటే మైనారిటీస్ కదా, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్ట రాజ్యం. ఏంటండి న్యాయం? మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇక్కడ ఆ రూపాన్ని చూస్తే భయం కలుగుతుంది, అది నిన్ను ఎలాగ రక్షిస్తుంది, సత్యాన్ని తెలుసుకో, సత్యదేవుని తెలుసుకో అన్నాడు. సరే, అలా అనకుండా ఉంటే బాగుంటుంది, అలా తప్పు కదా నాన్న, అలా కూడా అనకూడదు, మనం మన దేవుని గూర్చి చెప్పుకో అని నేను ఆ పాస్టర్ గారికి చెప్పానండి. చూసారా, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నేను ఎంత న్యాయబద్ధంగా వ్యవహరిస్తాను. సరే, అలా రాయకుండా ఉంటే బాగుండేదే అని భావిద్దాం.
అనుకుందాం కాసేపు. ఇదిగో ఇప్పుడు ఒక పెద్ద మనిషిని చూపిస్తాను చూడండి. ఈ అన్నీ చూపించలేనులేండి. ఒక పెద్ద మనిషి, మరి ఈయన ఎవరైనా అరెస్ట్ చేస్తారా? ఈయన మీద ఎవరైనా కేసులు టేకప్ చేస్తారా? మరి మా మా యొక్క గౌరవనీయులైనటువంటి పోలీసు వ్యవస్థ స్పందిస్తారా? సుమోటోగా కేసు తీసుకుంటారా? ఈ విషయాన్ని మీద ఏదైనా స్పందిస్తాయా చట్టాలు, ప్రభుత్వ పాలకులు, పెద్దలు, పోలీసు వారు దీని మీద ఏమైనా స్పందిస్తారా? ఎంత నీచంగా ఆ అమ్మను గూర్చి మేరీమాత కోట్ల మందికి మరియమ్మ తల్లి అమ్మా పరిశుద్ధురాలు, చక్కగా పరిశుద్ధురాలుగా జీవించింది గనక దేవుడు ఆమె గర్భాన కన్యకగా ఉన్నప్పుడే జన్మించాడు. కన్యక గర్భంలో ఎలా జన్మిస్తుంది అంటే దేవునికి అసాధ్యమైంది ఉందా? పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు ఈ రాళ్ల వలన అబ్రహానికి నేను సంతానాన్ని పుట్టిస్తా, రాళ్లనే మనుషులుగా చేస్తానన్నాడు ఆయన. కావాలంటే ఒక కన్య గర్భాన సృష్టికర్త బయటకు రావటం అసాధ్యమా? దీనికాడు ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి నీచులు కొంతమంది. చిచి, వారు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారు నాకు అర్థం కావట్లా, కడుపు మండిపోతుంది నీచాతి నీచంగా. సరైన ఒకవైపు నేను వారిని ప్రేమిస్తున్నా, అలాంటి వారు నాకు ఫోన్ చేస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. ఆయన నేను ప్రేమగా వారితో మాట్లాడుతున్నా. సరే పోని, అది వారు కాదులే, వారిలో సైతాను దూరింది అట్లా మాట్లాడుతుంది, వాళ్ళు నా సహోదరులే కదా అని నేను ప్రేమిస్తున్నానండి, ప్రేమగా మాట్లాడుతున్నానండి వాళ్ళతో కూడా నేను. ఇది నిజం, దేవుని ఎదుట నేను నిజం చెప్తున్నా. సరే, ఇంత నీచంగా ఇంత చండాలంగా మరి మా అమ్మను గురించి అంటున్నారండి. సరే, హిందువులు తల్లిగా భావించే ఆ తల్లి గురించి ఏదో చిన్న comment వక్రీకరణగా కొంచెం భయాన్ని కలిగించే రూపాన్ని పదప్రయోగం చేశాడు, అది మా మాకు కాస్త మనోభావాలకు దెబ్బతిందండి అంటున్నారు. సరే, మీ మాటకి వద్దాం, నేను ఒప్పుకుంటున్నా, అలా అనుకుంటుంటేనే బాగుండేది. సరే, మరి మా అమ్మ గురించి ఏమంటున్నారండి? వినండి వినండి.
సరే, అయితే విషయం ఏంటంటే వీళ్ళకి ఓ మంచి అమ్మ ఉండదు.
హ్మ్.
నిన్న ధనలక్ష్మి అని ఒక ఆవిడ ఫోన్ ఫోన్ చేశా, ఆ గొర్రె, అమ్మ ఇక్కడ చాలామంది తల్లులు ఉన్నారు, మీరు ఒక తల్లి కాబట్టి, మా అక్క పేరు కలిగిన ధనలక్ష్మి గారు చెక్క మతంలో ఉన్నారు కాబట్టి ఒక మంచి తల్లిని చూపించండి అన్నాను. అంటే ఆవిడ ఉపన్యాసం ఎత్తుంది, ఎవరమ్మా అలా గొప్ప అంది.
హ్మ్.
అలా కాదమ్మా, Bible లో ఒక అమ్మని చెప్పండి అన్నాను. మేరీ మాత అంది. అమ్మ అసలు మేరీలాగా ఎవరైనా పిల్లల్ని పెళ్ళికి ముందే కంటే అది మంచి అమ్మ ఎలా అవుతుంది? మీ అమ్మ మిమ్మల్ని అలా కందా? అసలు అది ఎగ్జాంపులే కాదమ్మా, పోలే అక్క ఈ వర్షిప్ చెక్క అని చెప్పి పెట్టేసి.
హ్మ్.
ఎంత అవమానకరంగా, అబ్బబ్బబ్బ అలాంటి అమ్మ ఎవరికి వద్దమ్మా, మీ అమ్మ అలా ఉంటే మీరు మీకు మీకు ఇష్టమేనా అంటూ ఎంత నీచంగా ఈ పెద్ద ఆయన మాట్లాడుతున్నాడండి. మరి దీని సంగతి ఏంటండి? కోట్ల మంది ఉన్నారే క్రైస్తవులు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు కోట్ల కొలదున్నారు, కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా.
నాస్తికులు ఉన్నారు, రకరకాల మతాలు కులాలు ఉన్నాయి. కోట్ల కొలది ప్రపంచవ్యాప్తంగా పరిశుద్ధురాలు అని కొనియాడబడుతూ కొన్ని కోట్ల వందల సంవత్సరాల నుండి పిలువబడుతూ కొలవబడుతున్న తల్లిని ఇంత నీచంగా మాట్లాడొచ్చండి? మరి మా మనోభావాలు దెబ్బతింటలేదా? దీనికి పోలీసు వారు ఏం మాట్లాడతారు? ఈ కేసు టేకప్ చేస్తున్నటువంటి వారి దృష్టికి దీన్ని తీసుకెళ్ళమని చెప్పానండి ఆల్రెడీ. అందరూ చూడాలి దీన్ని.
Jesus బ్లడ్ దొరికింది. జాన్ టూ నైన్టీన్ ఎయిటీ టూలో ఆర్కియాలజిస్ట్ ఎక్స్కవేషన్స్ కోసం ఒక టన్నెల్ తవ్వుతూ ఉండగా ఒక చోట బ్లడ్ దొరికింది. దాన్ని ల్యాబ్కి సబ్మిట్ చేసినప్పుడు సైంటిస్ట్ ఆ బ్లడ్ని రీసెర్చ్ చేసి తేల్చింది ఏంటంటే ఆ బ్లడ్లో స్టిల్ లివింగ్ పార్టికల్స్ కాంపోనెంట్స్ సజీవంగా బ్రతికే ఉండడం, ఇది సాధారణ మనిషి బ్లడ్ సెల్స్ కన్నా పూర్తిగా భిన్నంగా ఉందని చెప్పారు. అది ఏ ప్లేస్ అని చూసినప్పుడు సరిగ్గా పైన Jesus ని సిలువ వేసిన ప్లేస్. మాథ్యూ ట్వంటీ సెవెన్లో Jesus తన ప్రాణం విడిచినప్పుడు ఒక పెద్ద భూకంపం రావడం, బండలు బద్దలవ్వడం చూసింది. దానివల్ల ట్వంటీ ఫీట్ కిందకి బ్లడ్ కారటం, అది ఒక ముద్దల ఫామ్ అయి కింద ఉండటం, అదే ప్లేస్లో సైంటిస్ట్ తవ్వకాలు జరపడం, ఇది బయటపడడం జరిగింది. నార్మల్గా ఒక బిడ్డ పుట్టాలంటే మదర్ నుంచి ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్, ఫాదర్ నుంచి ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్, మొత్తం ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉండాలి. కానీ ఈ బ్లడ్లో ఓన్లీ ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మాత్రమే ఉండడం సైంటిస్ట్ గుర్తించారు. అది కూడా మదర్ నుంచి రావడం, మదర్ జీన్స్ మాత్రమే ఉండడం గమనించారు. ఒక మగవాడి స్పెర్మ్ లేకుండా పిండం ఏర్పడడం ఇది ఎలా సాధ్యమని సైంటిస్ట్ షాక్ అయ్యారు. దీన్ని బట్టి మరియా పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించిందని, బ్లడ్లో ఇంకా జీవం ఉండడం వల్ల ఏసు రక్తం పవర్ఫుల్ అని ప్రూవ్ అయింది. ఈ విషయాన్ని ప్రూఫ్స్తో సహా స్టాన్ఫోర్డ్ సైంటిస్ట్ ప్రెస్ మీట్లో చెప్పి వీటిలన్నిటిని డాక్యుమెంటరీ చేశారు. దీంట్లో ఒక మిస్టరీ కూడా ఉంది, దాన్ని వేరే వీడియో చేస్తాను. దీన్ని బట్టి ఏసు రక్తం మన పాపం నుండి విడుదల చేస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, స్వస్థపరుస్తుంది, మనల్ని కాపాడుతుంది. షాలోమ్, ప్రైజ్ లార్డ్, మరణాత.
ఏమండి, ఈ వీడియోని వైరల్ చేయండి. న్యాయము, సత్యము, ధర్మం మన దేశంలో ఉందా? ఉంటే ఇలాంటి వాటికి మీరు ఎందుకు స్పందించరు? ఏదో ఒక చిన్న అంశాన్ని ప్రస్తావన చేస్తే వెంటనే స్పందించి పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు కూడా వెంటనే ఆ వెంట వెంటనే పిలిపించేసి, కొంతమంది పోలీసులు కూడా క్రైస్తవులు ఏదైనా వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే పట్టించుకోవట్లేదండి. అదే హిందువులు వెళ్ళిపోయి ఏదైనా చేస్తే వెంటనే స్పందిస్తున్నారండి. ఇదేం అన్యాయం అండి? కొంతమంది, అందరిని అంటలేదండోయ్, పోలీస్ ఆఫీసర్స్లో కూడా చక్కగా న్యాయబద్ధంగా మంచిగా దేశ అభ్యున్నతికి ప్రయాసపడుతూ పాటుపడుతూ తమ డ్యూటీని చేస్తున్నటువంటి, తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు ఉన్నారు. నేను వారిని చూసి గర్వపడుతున్నాను. అసలు దీంట్లో ఏముందండి? జస్ట్ ఫోన్ చేసేమయ్యా, ఎందుకు ఇది తప్పు కదా, ఇట్లా ఇంకోసారి చేయిస్తే బాగోదని వాళ్ళ ముందే మాట్లాడేసి సమస్యపోయింది ఇక వెళ్ళండి ఆయన చేయడం చెప్పాలి. మేము ఒక విషయం మీద తెనాలిలో ఒక వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చామండి.
ఇట్లాగే ఆధారాలు తీసుకెళ్ళి నీచంగా మాట్లాడాడు యేసు ప్రభుని మరియమ్మ తల్లిని. వెంటనే ఎస్ఐ గారు స్పందించి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి ఇలా చేస్తే ఊరుకోమని చెప్పి మా ముందే తిట్టేసి, సార్ వదిలేసేయండి, చిన్న విషయమే కదా, ఇంకోసారి ఏదైనా జరిగితే అప్పుడు చూద్దాం అని చెప్పారు. మేము వదిలేసాం. వీళ్ళు ఎలా కాదండి, పట్టుబట్టి నువ్వు అతను రావాలి, మా దేవి దేవత గుడికి రావాలి, అక్కడికి వచ్చి దండం పెట్టాలి, అక్కడికి వచ్చి క్షమాపణ కోరాలి, అప్పుడు మాత్రమే మేము ఒప్పుకుంటాం అంటే మీకు బలం ఉందా? బలం ఉంది కాబట్టి ఇలాగా ఇలా చేయాలా? ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం? మీ గ్రంథాల్లో ఉన్న సత్య సారాంశం ఇదేనా? ఇదేనా నీతి? మనం ఎక్కడ జీవిస్తున్నారండి? క్రైస్తవులు భారతదేశంలోనే ఉన్నారా? భారతదేశంలోనే మేము జీవిస్తున్నామా? ఇంత అన్యాయం అయితే ఎట్లాగండి? కాబట్టి ఈ విషయాలను మీ దృష్టికి తెస్తున్నానండి. మీరంతా ప్రార్థన చేయండి, తగు న్యాయం జరగాలని. ముందే చెప్పాను కదా, ఆ వివరాలు నేను చెప్పదలుచుకోవట్లేదు, ఎక్కడ ఏంటి అనేది. అయితే రేపు ఇరవై ఆరవ తారీఖు సోమవారం రోజున ఆ పాస్టర్ గారిని స్టేషన్కి పిలిపిస్తున్నారండి. అక్కడ లోకల్గా ఉన్న పాస్టర్స్ అందరూ కూడా పాస్టర్ గారికి సపోర్ట్ ఇవ్వండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, తప్పు చేసుంటే పాస్టర్ గారైనా సరే నేను ఖండించి తీరుతా, ఇది తప్పు, ఇలా చేయొద్దు అని. అలాగే ఇతని విషయంలో కూడా ఇతను మరింత భయంకరంగా మాట్లాడింది లేదు, సింపుల్గా ఒక తన భావాన్ని తెలియజేశాడు. అది కాస్త వాళ్ళకి అభ్యంతరం కనిపించింది. ఓకే, సారీ చెప్పాలి, ఇంకా నేను ఇలాగా comment చేయనండి అని పాస్టర్ గారు చెప్పడం సబబే. కానీ అది గుడికాడకు రావాలి, దండం పెట్టాలి, నా తప్పు అయిపోయింది అనాలి, ఇవన్నీ కూడా నాన్ సెన్స్ అండి. ఇవన్నీ సరైనవి కాదు. అలాగైతే దానికి మా దగ్గర కూడా ఉన్నాయి, వీటికి కూడా ముందు చర్యలు తీసుకోవాలి. అది అక్కడ ఉన్నటువంటి వారు మీరెవరో మీకు తెలుసండి, అక్కడ జరుగుతున్న విషయం అక్కడ ఉన్న వారికి తెలుసు. కాబట్టి పాస్టర్స్ అంతా కూడా యూనిటీగా ఉండి పాస్టర్ గారికి సపోర్ట్గా నిలబడండి. సో అయితే నేను హెచ్చరిక ఏంటంటే, దయచేసి ఒకవేళ వారంటున మనం ఓర్చుకుందాం, సరే సమయ సందర్భాన్ని బట్టి ఖండిద్దాము, జవాబు చెబుదాము, మరీ మితిమీరితే పోలీసులను ఆశ్రయిద్దాం, తప్పు కాదు. కానీ అంతకంటే ముందుగా మన దేవుని ఆజ్ఞను పాటిస్తూ మనం ముందుకు కొనసాగుదాం. Thank you, God bless you.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you once again. మీ అందరికీ వందనాలు.